Telugu cinema చరిత్రలో హాస్యానికి, వినోదానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చిన అనేక మంది నటులు ఉన్నారు. కానీ వీరి మధ్య ప్రత్యేకంగా నిలిచిన వ్యక్తి తన చిరునవ్వుతో కోట్ల మంది హృదయాల్లో స్థానం సంపాదించిన నటుడు Relangi Venkatramaiah. ఆయన పాత్రలు, హాస్య చతురత, నటనా శైలి తెలుగు సినిమా పాఠకుల మధ్య ఎప్పటికీ మరిచిపోలేనివి. Relangi Venkatramaiah 1910లో ఆంధ్రప్రదేశ్లోని రేలంగి గ్రామంలో జన్మించారు. తన గ్రామం పేరు ఆయన పేరు భాగంగా మారింది. రేలంగి చిన్నప్పటి నుంచే సంగీతం, నాటకాల్లో ఆసక్తి చూపించేవారు. పేద కుటుంబంలో పుట్టి ఎదిగిన రేలంగి విద్యనభ్యసించలేకపోయినా తనలోని ప్రతిభను వెలికి తీయగలిగారు. సినిమాలోనికి రావడానికి ముందు రేలంగి చిన్న నాటకాలు, హరికథలు, కచేరీలలో పాల్గొనేవారు. సంగీతం అంటే ఆయనకు ప్రత్యేక ఇష్టం ఉండేది. ఈ నేపథ్యం ఆయనకు సంగీత దర్శకుడిగా కెరీర్ ప్రారంభించడానికి దోహదపడింది. రేలంగి తొలిసారిగా 1938లో విడుదలైన స్వర్గసీమ చిత్రంతో తెలుగు సినిమాల్లో అడుగుపెట్టారు. ఆ కాలంలో ఎక్కువగా పౌరాణిక, జానపద చిత్రాలే తెరకెక్కేవి. కానీ రేలంగి తన స్వభావ హాస్యంతో వినోదానికి కొత్త పరిమాణం తీసుకొచ్చారు. అతని హాస్యం పరిస్థితులకు తగినట్టుగా ఉండేది. 1950 నుంచి 1970 దాకా రేలంగి స్వర్ణయుగంగా చెప్పుకునేవారు. ముఖ్యమైన హాస్య పాత్రలను పోషిస్తూ తెలుగు సినీ ప్రేక్షకుల మనస్సులు గెలుచుకున్నారు. ఆయన పాత్రలలో అధిక భాగం కేవలం హాస్యానికి మాత్రమే కాకుండా సినిమా కథను ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించేవి. తెలుగు సినీ చరిత్రలో చెప్పుకోదగ్గ మరో అంశం రేలంగి రమణారెడ్డి జోడి. ఈ ఇద్దరి కాంబినేషన్ హాస్యాన్ని పూర్తిగా కొత్త స్థాయికి తీసుకెళ్లింది. ఇద్దరి మధ్య ఉన్న సహజమైన టైమింగ్ కేవలం వదంతులు కాకుండా ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వించేలా ఉండేది. మాయాబజార్, మిస్సమ్మ, గుండమ్మ కథ లాంటి చిత్రాలు ఈ జంట నటనకు ఉదాహరణగా నిలుస్తాయి. రేలంగి పాత్రలు విభిన్న శైలులైనవే. హాస్య పాత్రలు చేయడంలోనే కాకుండా విలక్షణమైన నటనతో కూడిన పాత్రల్లోనూ రేలంగి అందరినీ ఆకట్టుకున్నారు. రైతు పాత్రలు, సామాజిక సమస్యలపై చర్చించే పాత్రలు చేయడంలో రేలంగి తపన స్పష్టంగా కనిపించేది. నటుడిగానే కాకుండా రేలంగి సంగీతంలో కూడా ప్రావీణ్యాన్ని ప్రదర్శించారు. కొన్ని చిత్రాలకు సంగీత దర్శకుడిగా పనిచేసిన ఆయన పాటలు పాడటంలో కూడా నైపుణ్యం కలిగిన వ్యక్తి. కొన్ని సినిమాల్లో ఆయన పాటలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఆయనేంటో మాట్లాడే ముందు ప్రతి మాట హాస్యమేఖలతో నిండి ఉండేది. అంతేకాదు, రేలంగి నటన ఎప్పుడూ బలవంతపరిచినట్లు అనిపించేది కాదు. అది ఆ కథలో సహజంగా ఉన్న అంశంలా కనిపించేది. అంతేకాదు, రేలంగి నటనలో కనిపించే స్వచ్ఛత ఆయన వ్యక్తిగత జీవితంలోనూ కనిపించేది. అందుకే అతను సహనటుల మధ్య విశేషమైన గౌరవాన్ని పొందాడు. రేలంగి వ్యక్తిగత జీవితంలో చాలా నిరాడంబరంగా ఉండేవారు. హాస్యానికి తన జీవితాన్ని అంకితం చేసిన ఆయన ఎప్పుడూ నూతన ప్రయోగాలకు తహతహలాడేవారు. రేలంగి తన ప్రాభవంతో అనేక అవార్డులను అందుకున్నారు. 1964లో పద్మశ్రీ అవార్డు అందుకోవడం ఆయన సినీ ప్రయాణానికి ముఖ్యమైన ఘట్టం. తెలుగు చిత్ర పరిశ్రమకు చేసిన సేవలకు అనేక సందర్భాలలో ఆయనను సత్కరించారు. సినీ లోకంలో ఎన్నో వినోదాలను పంచిన రేలంగి 1975లో లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఆయన హాస్యం, నటన తెలుగు సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఆయనకు ఉన్న అభిమానులు, ఆయనను చూసి పెరిగిన తరాలు ఆయనను ఇంకా తమ హృదయాల్లో నింపుకొని ఆరాధిస్తూ ఉన్నారు. రేలంగి తెలుగు చిత్ర పరిశ్రమకు చేసిన సేవలను ఎంత పొగిడినా తక్కువే అనే చెప్పాలి. హాస్య నటనకు ఆయన తెచ్చిన గుర్తింపు, ఆయన పాత్రల వెనుక ఉన్న అద్భుతమైన నైపుణ్యం తెలుగు సినిమాకే గర్వకారణం. ఆయన రూపంలో తెలుగు సినీ పరిశ్రమ అద్భుతమైన ఆణిముత్యాన్ని అందుకుంది. రేలంగి పాత్రలు, పంచులు, హావభావాలు అన్నీ కలిపి తెలుగు ప్రేక్షకులను నవ్వించిన మధుర జ్ఞాపకాలు ఎప్పటికీ వాడివేడుగా నిలుస్తాయి అనడంలో సందేహమే లేదు. నటుడు మరణించిన హాస్యం ఎప్పటికీ నిలిచే ఉంటుంది అని చెప్పడానికి రేలంగి ఓ ప్రత్యక్ష ఉదాహరణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.